నమస్కారం, V9 Telugu news కి స్వాగతం. నా పేరు సుమలత.
జడ్చర్ల పట్టణప్రజలకు సంక్రాంతి శుభాకాంక్షలు. ముఖ్యంగా మీరందరూ గుర్తుంచుకోవాల్సింది, మీరు ఇల్లు నుంచి కానీ బయటకు పోతున్నట్లయితే మీ యొక్క విలువైన వస్తువుల్ని ఇంట్లోనే అలమారాలో కాకుండా వేరే ప్లేస్లో దాన్ని భద్రంగా ఉంచాలని మా యొక్క విజ్ఞప్తి. ఇంటికి తాళం వేసినప్పుడు ఆ తాళం వేసినప్పుడు ఆ లాక్ అనేది బయటికి కనిపించకుండా దాన్ని డోర్ కర్టన్తో క్లోజ్ చేయాలా. గేటుకి, ఇంటి బయట గేటుకి ఎట్టి పరిస్థితుల్లో కూడా మీరు తాళాలు వేయకూడదు. మరి ముఖ్యంగా గుర్తుపెట్టుకోవాల్సింది అంటే, సంక్రాంతి సమయంలో చిన్న చిన్న పిల్లలు పతంగులు ఎగరేయడం జరుగుతుంది. దానికి చైనా మాంజా అనేది నిషేధించడం జరిగింది. ఎందుకంటే దానివల్ల ఎంతోమంది హ్యాండ్స్ క్లోజ్ కట్ అవ్వటం కానీ, నెక్ కట్ అవ్వటం కానీ, దానివల్ల చిన్నపిల్లల మరణాలు సంభవిస్తున్నాయి. కాబట్టి మన గవర్నమెంట్ దాన్ని బ్యాన్ చేయడం జరిగింది. దాన్ని దృష్టిలో ఉంచుకొని ఎక్కడైనా కానీ ఉన్నట్లయితే దాన్ని గురించి సమాచారం పోలీసు వారికి ఇవ్వాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం. అదేవిధంగా పిల్లలను కూడా పతంగులు ఎగరేసేటప్పుడు మీరు బిల్డింగ్ మీద నుంచి ఎగరేయకుండా ఓపెన్ ప్లేస్ తీసుకొని పోయి తల్లిదండ్రుల కేరింగ్లోనే మీరు పతంగులు ఎగరేసే విధంగా చూడాలని పోలీసు వారి నుంచి సలహా ఇస్తున్నాం. లేని పక్షంలో వాళ్ళు దూరంగా పోయి ఈ యొక్క పతంగులు ఎగరేసే టైంలో ఒక్కోసారి బిల్డింగ్ మీద నుంచి పడటం కానీ, లేదంటే స్పీడ్గా పై పైనే దాని యొక్క పట్టుకునే ఆ యొక్క పతంగుల్ని ఆడించే టైంలో రోడ్ యాక్సిడెంట్లు కూడా ప్రమాదాలకు గురయ్యి వాళ్ళకి ఇంజరీస్ అవుతుంది జరుగుతుంది. కాబట్టి తల్లిదండ్రుల సమక్షంలోనే దీన్ని జాగ్రత్త చేయాలని పోలీసు నుంచి విజ్ఞప్తి చేస్తున్నాం. Thank you.
మరిన్ని తాజా వార్తల విశేషాల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదములు.